ఏంటి సార్ వివాదం నడుస్తూ ఉంది ఈ మధ్యాహ్నంలో మీ పేరు పదే పదే తెరపైకి వస్తూ ఉంది ఏంటి అసలు ఏం జరిగింది సార్ ఏం చర్చించారు ఏం లేదు జిల్లా కాన్స్టిట్యున్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని రేపు కొంత వర్క్ జరిగింది రేపు ఫైనల్ గా లిస్ట్ అనౌన్స్ చేస్తారు ఎందుకు మారుతుంది నేను ఒంగోలోనే పోటీ చేస్తాను సరే ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాతనే పోటీ చేస్తానని చెప్పి దానికి సంబంధించిన క్లారిటీ ఫోర్ డేస్ లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు కాన్స్టిట్యూన్షియల్ కి సంబంధించిన మార్పుపైన మార్పుపైన మార్పు క్లారిటీ ఇచ్చారు సార్ కాన్స్టిట్యూన్షియల్ సంబంధించి

పదే పదే తెరపై ఉంది ఏంటి అసలు ఏం జరిగింది సార్ ఏం చర్చించారు సార్ ఏం లేదు జిల్లా కాన్సిటెన్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని రేపు కొంత వర్క్ జరిగింది రేపు ఫైనల్గా లిస్ట్ అని వచ్చేసి సార్ మీరు మీరు కూడా నియోజకపడి మారుతున్నారంటున్నారు మారుతున్నాను ఎందుకు మారుతుంది నేను ఒంగోలోనే పోటీ చేస్తాను సరే ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత నేను పోటీ చేస్తానని చెప్పి దానికి సంబంధించిన క్లారిటీ ఫోర్ డేస్ లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు కాన్స్టిట్యూన్షియల్ కి సంబంధించిన మార్పు పైన మార్పు పైన ఏమన్నా క్లారిటీ ఇచ్చారా సార్ కాన్స్టిట్యూన్షియల్ సంబంధించి

Thank you